రెడీ.
నమస్తే ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ బయలుదేరినాం కుంభమేళ కోసం. ఐదు వందల కిలోమీటర్ అంటే సగం వరకు వచ్చినాం, ఐదు వందల కిలోమీటర్లు. ఇంకా జబల్పూర్ నూట యాభై కిలోమీటర్లు ఉంది. కానీ ఇక్కడి నుంచే అంటే ఇంకా ప్రయాగ్రాజ్ ఐదు వందల కిలోమీటర్లు ఉంది. ఇక్కడి నుంచి ట్రాఫిక్ జామ్ కనబడతా ఉంది మనకు. మేము దాదాపుగా ఈ ఇక్కడ రోడ్డు మీద ఒక రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఒక ఐదు కిలోమీటర్లు కూడా ముందుకు జరగలే. మరి ఈ ట్రాఫిక్ జామ్ ఎందుకు ఇంత ఉంది ఏంది అనేది అర్థమవుతలేదు. కానీ దయచేసి అందరూ కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా రండి. ఇప్పటికీ మేము రెండు గంటల నుంచి ఐదు కిలోమీటర్లు కూడా మా వాహనం ముందుకు కదలలేదు. అది ప్రయాగ్రాజ్ నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాం ఇప్పటికీ. మరి ఇది ఆ ప్రయాగ్రాజ్కి సంబంధించిన ట్రాఫిక్ జామా లేకపోతే ముందర ఏదన్నా ఇబ్బంది వచ్చిందా ఏంది అర్థమవుతలేదు. కానీ సమస్య అయితే ఇట్లా ఉంది. కానీ చాలా కోటాను కోట్ల మంది ప్రయాగ్రాజ్కి వస్తున్నారు. ఒక పోవడం అనే ఈ ట్రాఫిక్ జామ్ తప్ప మిగతా ఏ సమస్యలు లేవు అక్కడ. చాలామంది అనేక సమస్యలు ఏం చెప్తున్నారు కానీ ఏ సమస్యలు లేవనేది సమాచారం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రయాగరాజ్ చేరుకొని పుణ్యస్థానాలను ఆచరిస్తే బాగుంటుంది. నమస్తే.